Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ ఎంతో పొంగుతూ ఉండే క్రిస్పీ పూరీలండి. ఎంతో బాగుంటాయండి. ఈ విధంగా చేసుకుంటే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి, పొంగుతూ వస్తాయి, చాలా బాగుంటాయండి పూరీలు. ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని ఒక గిన్నె తీసుకొని గోధుమ పిండిని వేసుకోవాలండి. అలాగే ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ పంచదారను వేసుకోవాలి. ఇలా మనం పంచదార వేయడం వల్ల పూరీలు అనేది మనకి ఇలా చించితే ఈజీగా వచ్చేస్తాయండి. ఒక రెండు టే వన్ టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసానండి. ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసాను, స్పూన్ అండ్ హాఫ్. ఇలా బాగా కలుపుకొని దాంట్లోకి ఒక పావు ఆయిల్ పోసానండి. ఆయిల్ పోసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పిండిని కలుపుకోవాలండి. విధంగా వాటర్ పోసుకుంటూ పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలండి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కలుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ అన్నా అలాగే నానబెట్టేసుకోవాలండి. ఈ విధంగా మనకి మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత తెరిచి చూడంగానే మనకి పిండి అనేది బాగా రెడీ అయిందండి, మెత్తపడింది. ఈ విధంగా అన్నీ బాల్స్లా చుట్టుకోవాలండి. ఈ సైజు ఉండాలి అన్నీ. మనకు పూరికి ఈ విధంగానే ఉండాలండి సైజు. ఈ విధంగా కొంచెం అడుగున పిండి వేసుకొని బండపై తాలుస్తున్నానండి. మనకి పూరీలు చిన్నగా ఉంటాయి కదండి, బండపై తాల్చుకున్నా పర్వాలేదు, బాగొస్తాయి. ఈ విధంగా అన్నీ ఈవెన్గా తాల్చుకోవాలండి. ఈ విధంగా మనకి అన్ని పూరీలను ఈ విధంగా తాల్చుకొని పెట్టేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఒకదానిపై ఒకటి వేయకుండా అతుక్కోకుండా ఉంటాయండి. ఇంకోవైపు మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా మరలుతున్నప్పుడు పూరీని వేసుకోవాలండి. మనం ఈ విధంగా ఇలా జాలిగరిటెతో మనం ఇలా ఒత్తినప్పుడు పూరి అనేది బాగా పొంగుతుందండి. ఈ విధంగా పొంగుతూ వస్తే చాలా బాగుంటాయండి టేస్టు. మనకి పూరి కూడా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా కలర్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఈ విధంగా పూరీలను చేసుకుంటే తినేస్తారండి. అంత క్రిస్పీగా అంత మృదువుగా ఉంటాయండి. మనకి చించితే కూడా ఈజీగా మనకి వస్తాయండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి తొందరగా అరిగిపోతాయి కూడా అండి. ఈ విధంగా మనం రవ్వ పంచదార వేసుకోవడం వల్ల. అలాగే అన్ని పూరీలని ఈ విధంగానే మనం చేసుకోవాలండి. మనకి పూరీలు రెడీ అయిపోయాయి. చూడండి, చించంగానే అసలుకి ఎంత ఈజీగా వచ్చేసాయో. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.